హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. మన channel at the rate naaandhra. Content నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మహారాష్ట్ర, జార్ఖండ్లో బీజేపీ కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పి ఎగ్జిట్ పోల్ సర్వే చెప్తుంది. ఖచ్చితంగా బీజేపీ రావాలని కోరుకున్నాను. ఎందుకంటే నేను చిన్న విషయం చెప్తాను, పూర్తిగా చూడండి. నేను ఎందుకు రావాలని కోరుకుంటున్నానంటే బీజేపీ మీద ప్రేమతోటో కాంగ్రెస్ మీద ద్వేషంతోటో కాదు. మన స్టేట్ నుంచి పవన్ కళ్యాణ్ గారు ప్రచారానికి వెళ్ళారు. ప్రచారానికి వెళ్ళినప్పుడు జనం విపరీతమైన ఫాలోయింగ్ వచ్చింది. ఒక సినిమా యాక్టర్గా వచ్చిందా లేదంటే నాకు తెలిసి ఆ ఏరియాలో సినిమా యాక్టర్గానే వచ్చి ఉంటుంది ఫాలోయింగ్. ఆ ఫాలోయింగ్లో కొంత ఓట్ బ్యాంక్ అయినా డైవర్ట్ అయితే ఖచ్చితంగా బీజేపీ విజయం సాధించింది. తద్వారా మన నాయకుడు వెళ్ళి, మన పీకే వెళ్ళి అక్కడ ప్రచారం చేసినందుకు కేంద్ర గవర్నమెంటు మీన్స్ మోడీ గారు, అమిత్ షా ఇంప్రెస్ అవుతారు. ఇంప్రెస్ అయినప్పుడు మన స్టేట్కి ఏదన్నా కావాలంటే ఇమ్మీడియట్లీగా తెచ్చుకునే సౌలభ్యం మనకు కలుగుద్ది పవన్ కళ్యాణ్ ద్వారా. నేను చెప్పింది అర్థమైంది కదా? ఈ కూటమి కానీ భాజ భాజపా కూటమి కానీ గెలిస్తే మన నాయకుడు వెళ్ళి అక్కడ ప్రచారం చేసినందుకు గాను ఖచ్చితంగా ఏపీకి మంచి జరుగుతుంది. ఇప్పటికే మంచి మంచి పరిశ్రమలు వస్తున్నాయి, ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు, హ్యాపీగా చేసుకుంటున్నాం. ఈ కూటమిలో ఆ కూటమి కూడా గెలిస్తే ఇంకా ఫ్రీ హ్యాండ్ వస్తుంది, తద్వారా మన స్టేట్ బాగుపడుతుంది. దయచేసి బీజేపీ కూటమి రావాలని కోరుకుంటున్నాను. నేను అదే చేస్తాను. మీ ఉద్దేశం ఒకసారి కామెంట్ చేయండి.